బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కర్నూలు కడప జాతీయ రహదారిపై తెల్లవారుజామున పెను విషాదం చోటు చేసుకుంది. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలం నల్లగట్ల సమీపంలో జరిగిన భయానక రోడ్డు ప్రమాదంలో నలుగురు అక్కడికక్కడే మృతి చెందారు. తిరుపతి నుంచి హైదరాబాద్ వెళ్తున్నటువంటి క్వాలిస్ వాహనం అదుపు తప్పి డివైడర్ను ఢీకొట్టి ఎదురుగా వస్తున్నటువంటి ప్రైవేటు ట్రావెల్స్ బస్సును బలంగా ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో కారు నుజ్జు నుజ్జుగా అందులో ఉన్నటువంటి ఆరుగురిలో నలుగురు ప్రాణాలు కోల్పోయారు. మరో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉంది. సమాచారం అందిన వెంటనే పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని మృతదేహాలను బయటకు తీసి పోస్టుమార్టం నిమిత్తం హాస్పిటల్కు తరలించారు. ఈ ప్రమాదంలో హైవే పైన భారీగా ట్రాఫిక్ నిలిచిపోవడంతో పోలీసులు వాహనాలను క్రమబద్ధీకరిస్తున్నారు. కడప కర్నూలు జాతీయ రహదారిపైన తెల్లవారుజామున పెను విషాదం చోటు చేసుకుంది. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలం నల్లగట్ల సమీపంలో జరిగిన భయానక రోడ్డు ప్రమాదంలో నలుగురు మృతి చెందారు. తిరుపతి నుంచి హైదరాబాద్ వెళ్తున్నటువంటి క్వాలిస్ వాహనం అదుపుతప్పి డివైడర్ను ఢీకొట్టి ఎదురుగా వస్తున్నటువంటి ప్రైవేట్ ట్రావెల్స్ బస్సును బలంగా ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో కారు నుజ్జు నుజ్జు అవ్వగా అందులో ఉన్నటువంటి ఆరుగురిలో నలుగురు ప్రాణాలు కోల్పోయారు. మరో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉన్నట్లుగా సమాచారం. అయితే సమాచారం అందిన వెంటనే పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని మృతదేహాలను బయటకు తీసి పోస్టుమార్టం నిమిత్తం హాస్పిటల్కి తరలించారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్యామ్ అందిస్తారు. శ్యామ్, చెప్పండి, ప్రమాదానికి గల కారణం ఏంటి? దీనికి సంబంధించి పోలీసులు దర్యాప్తు ప్రారంభించారా? గాయపడినటువంటి వారి పరిస్థితి ఏ విధంగా ఉంది? పూర్తి డీటెయిల్స్ ఏంటి?
Siraj, good morning. ఈ రోజు అయితే తెల్లవారుజామున ఈ జాతీయ రహదారి అయితే నిచ్చెరోడింది. ప్రధానంగా కర్నూలు కడప జాతీయ రహదారి అయినా అంటే ఈ నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలం నల్లగంట్ల గ్రామ సమీపంలో అయితే తెల్లవారుజామున రెండు గంటల సమీపంలో ఈ అంటే తిరుపతి నుంచి మన హైదరాబాద్ కు వెళుతున్న ఈ టయోటా క్వాలిస్ సంబంధించిన A P zero nine A H zero double six seven అనే నెంబర్ గల ఒక క్వాలిస్ వాహనం అయితే అదుపు తప్పి డివైడర్ ను ఢీకొని ఎదురుగా వస్తున్న సిజిఆర్ యొక్క ట్రావెల్ ప్రైవేట్ ట్రావెల్ బస్సును అయితే బలంగా ఢీకొట్టిన సంఘటనలో ఆ యొక్క కారు కాలేజ్ కారులో ప్రయాణిస్తున్న ఆరుగురిలో నలుగురైతే అక్కడికక్కడే మృత్యువాత పడ్డారు. అయితే ఒక ఇద్దరు మాత్రము అంటే బయటపడిన పరిస్థితి అయితే ఉంది. ఈ యొక్క సంఘటన అయితే ఇటీవల తెల్లవారుజామున ఘోర రోడ్డు ప్రమాదాలు అయితే భారీ ఎత్తున ఈ నంద్యాల జిల్లా సమీపాన అయితే జరుగుతున్నాయి. ప్రధానంగా ఈ యొక్క ఆళ్లగడ్డ సమీపంలో అయితే ఇటు అంటే ప్రైవేటు ట్రావెల్ బస్సులు కావచ్చు, అలాగే ఈ యొక్క అంటే తిరుపతి జాతీయ రహదారి అలాగే హైదరాబాదు ఉండడంతో ఎక్కువ శాతము భక్తులు అంటే తిరుపతికి వెళ్తుంటారు. భక్తులు తమ మొక్కుబడులను తీర్చుకొని తిరిగి మరీ వెళ్తున్న సంఘటనలు అయితే తెల్లవారుజామున అవడంతో ఆ యొక్క అంటే నిద్ర లేమితో ఈ యొక్క వాహనాలు అయితే అంటే ప్రమాదం బారిన అయితే పడుతున్న పరిస్థితి ఉంది. ప్రధానంగా ఈ యొక్క సిజిఆర్ బస్ అయితే ఇక అంటే హైదరాబాద్ నుంచి అరుణాచలం వెళ్తున్న ప్రైవేట్ ట్రావెల్ బస్సును అయితే ఈ తిరుపతి నుంచి హైదరాబాద్కి వెళ్తున్న ఈ కాలేజ్ బస్సు కాలేజ్ వాహనం అయితే బలంగా ఢీకొట్టిన సంఘటనలు అయితే కారు అయితే నుజ్జు నుజ్జు అయిపోవడము, తర్వాత అక్కడ మృత్యు అంటే మృత్యువాత పడిన యొక్క ప్రయాణికులు నలుగురు అయితే మాత్రము చాలా భయానక పరిస్థితి ఉంది. ఎందుకంటే లోపల ఇరుక్కుపోయి ఆ యొక్క అంటే అంటే శవాలను కూడా గుర్తుపడిన పరిస్థితి ఉంది. ప్రధానంగా అయితే ఈ యొక్క సంఘటన తెలుసుకున్న పోలీసులు అయితే అక్కడ అప్రమత్తమై ఆత్మకూరు సారీ ఆళ్లగడ్డ సంబంధించిన డిఎస్పి ప్రమోద్ అయితే అక్కడ సంఘటన చేరుకొని సిఐ కావచ్చు, ఎస్ఐలు కావచ్చు తమ సిబ్బందితో హుటాహుటిన సంఘటన స్థలానికి చేరుకొని ఆ యొక్క అంటే క్వాలిసులో ఇరుక్కుపోయిన మృతదేహాలను అయితే అతి కష్టం పైన బయటకు తీసిన పరిస్థితి ఉంది. వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ సహాయంతో అయితే గాయపడిన వారిని అయితే ఆళ్లగడ్డ ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తరలించిన పరిస్థితి ఉంది. అంతేకాకుండా అంటే ప్రమాదాన బయటపడిన ఒక ఇద్దరిని అయితే అతి ప్రమాదంతో అంటే అపర్మ అపస్మారక స్థితిలో ఉన్న వారిని అయితే మెరుగైన వైద్యం కోసం అయితే నంద్యాల ప్రభుత్వ వైద్యశాలకు అయితే తరలించిన పరిస్థితి ఉంది. ఈ యొక్క అంటే ఢీ బలంగా ఢీకొన్న ఆ యొక్క వాహనాలను అయితే ఈ యొక్క క్రేన్ ప్రత్యేక క్రేన్ సహాయంతో ఆ యొక్క వాహనాలను అయితే తీసి పక్కకు పెట్టిన పరిస్థితి ఉంది. జాతీయ రహదారి కావడంతో అయితే ఈ యొక్క ట్రాఫిక్ అయితే తీవ్ర అంతరాయం అయితే కలిగింది. అదే కాక తెల్లవారుజాము సమయాన అందరూ నిద్రలేమితో ఉంటారు. అలాగే అంటే ఈ యొక్క సంఘటనకు సంబంధించి అయితే ఇప్పటికే హాట్ టాపిక్ గా కావడము, అక్కడికి ప్రయాణికులు అయితే అంటే తోటి ప్రయాణికులు వెళ్ళే వాళ్ళందరూ కూడా అక్కడ గుమిగూడడము, ఇలాంటి విషయాలను కూడా పోలీసులు పరిగణలోకి తీసుకొని పెద్ద ఎత్తున ఆ ఏరియా అంతా కూడాను ఎవరు రానికుండా బందోబస్తు చేసుకొని ఆ యొక్క వాహనాలను అయితే తిరిగి క్రమబద్ధీకరణ అయితే చేసిన పరిస్థితి ఉంది. ప్రమాదానికి అయితే గురైన ఆ యొక్క అంటే కుటుంబ సభ్యులకు సభ్యులకైతే సమాచారం ఇచ్చారు. ఈ విషయం అయితే ఈ విషయానికి సంబంధించి అయితే రోడ్డు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి కూడా స్పందించారు. క్షతగాత్రుల యొక్క వారికి మెరుగైన వైద్యము కల్పించాలని అలాగే ప్రభుత్వ అధికారులను అయితే ఆదేశించిన పరిస్థితి ఉంది. ఇటు ఆళ్లగడ్డ ఎమ్మెల్యే కూడా భూమా అఖిలప్రియ కూడాను ప్రభుత్వ అధికారులతో మాట్లాడి వాళ్ళకైతే మెరుగైన వైద్యం చేయాలి, అలాగే మృతి చెందిన కుటుంబాలకు కూడాను ఇటు మంత్రి ఇలాగే అఖిలప్రియ కూడా ప్రగాఢ సానుభూతి అయితే తెలిపిన పరిస్థితి ఉంది. అంటే ఈ మృతి చెందిన వారైతే తిరుపతి మొక్కు చెల్లించుకొని గుండ్లు కొన్నించుకొని వెళ్తున్న పరిస్థితి ఉంది. ఏదైనప్పటికీ డ్రైవర్ యొక్క నిద్ర లేమి కారణంగానే ఈ డివైడర్ ని పక్కన డివైడర్ ను గుద్ది అలాగే బస్సును కూడా బలంగా ఢీకొట్టిన సంఘటన అయితే ఈ యొక్క అంటే నెచ్చురోడ్డును ప్రధాన కారణం అన్నట్టు కూడా పోలీసులు ప్రాథమిక విచారణలో అయితే తెలుసుకున్న పరిస్థితి ఉంది. ఏదైతే ఈ విషయం అయితే కేసు నమోదు చేసుకుని దర్యాప్తును అయితే ముమ్మరం చేస్తున్న పరిస్థితి ఉంది. సిరాజ్.
Thank you.